న్యూస్ బెల్ నెట్వర్క్ మీడియాకు స్వాగతం శ్రీకాకుళం జిల్లా పాతపట్నం పాతపట్నం నియోజకవర్గ కేంద్రంలో పత్రికా సమావేశం నిర్వహించిన శాసనసభ్యులు మామిడి గోవిందరావు ఎమ్మెల్యే మాట్లాడుతూ డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు ముప్పై ఒక్క వరకు కూటమి ప్రభుత్వం అధికారంలోనికి వచ్చిన తరువాత నుండి ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు ఎడతెరిపి లేకుండా నిర్వహిస్తూ వస్తుంది అందుకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకు పాతపట్నం నియోజకవర్గం ప్రజల తరఫున కృతజ్ఞత తెలిపిన ఎమ్మెల్యే మామిడి గోవిందరావు ఇప్పటివరకు కూటమి ప్రభుత్వం అధికారంలోనికి వచ్చిన వెంటనే వైసీపీ గవర్నమెంట్ కంటే చంద్రబాబు నాయుడు వెంటనే నాలుగు వేలు రూపాయలకు ఆ పెన్షన్ అర్హులకు అందించారు అదే కాకుండా గత ప్రభుత్వంలో దివ్యాంగులకు మూడు వేలు రూపాయలు ఉన్నటువంటి పెన్షన్ ఆరు వేలుకు పెంచిన ఘనత చంద్రబాబు నాయుడుదే అని కొనియాడారు రైతులకు అన్నదాత సుఖీభవ విషయంలో ముందు ఉండి రైతులకు ఆపన్నహస్తం అందించారు దీపం రెండు పథకం కింద మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లు మహిళలకు అందించారు స్త్రీ శక్తి పథకం ద్వారా ప్రతి ఆడబిడ్డ ఉచితంగా బస్సు ప్రయాణంను కొనసాగించుకుంటున్నారు విద్యార్థులు ఒక ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి పదిహేను వేలు చొప్పున తల్లికి వందనం పథకం ద్వారా అందిస్తున్నారు అదేవిధంగా చెప్పుకుంటూ పోతే విలేజ్ క్లినిక్లు మరియు ప్రతి నియోజకవర్గంలో ఇండస్ట్రియల్ పార్కులు ముఖ్యంగా పాతపట్నం నియోజకవర్గంలో ఐటడియే ఫైర్ స్టేషన్ ఏర్పాటు చేయడం వంశధార నిర్వాసితులకు ఆదుకోవడం వంటి ఎన్నో గొప్ప కార్యక్రమాలు చంద్రబాబు నాయుడు చేశారని ఎమ్మెల్యే హర్షం వ్యక్తం చేశారు అదేవిధంగా రానున్న రోజుల్లో మరిన్ని సంక్షేమ కార్యక్రమాలకు పునాదివేసి నాంది పలుకుతారని చంద్రబాబు నాయుడుని ఈ సందర్భంగా కృతజ్ఞత తెలిపిన ఎమ్మెల్యే మామిడి గోవిందరావు ఈ కార్యక్రమంలో మండల నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు ప్రభుత్వం వచ్చింది మీకు తెలుసు జూన్ నెలలో ఈ రెండు వేల ఇరవై ఐదులో మనం ఏమేమి చేసాము ప్రజలకు ఎంత సేరువులు అయ్యాము ఇప్పుడు వరకు ఏంటి అనేది ఇప్పుడు మేము ఈ మీటింగ్ మెయిన్ కారణం ఒక్క విషయం చెప్పాలి గత ప్రభుత్వ కాలంలో గత ప్రభుత్వం ఐదు సంవత్సరాల పరిపాలనలో ఇరవై సంవత్సరాల ఇరవై సంవత్సరాలు ఆంధ్రప్రదేశ్ వెనక్కి వెళ్ళిపోయింది అభివృద్ధి అనే శూన్యం రాక్షస పాలన రౌడిజం గోండాజం తోటే కాలం అయిపోయింది ఐదు సంవత్సరాలు కానీ ఎక్కడ కూడా అభివృద్ధి అనేది పూర్తిగా జీరోలో ఉంది మీ అందరు మీరు చూశారు కూడా మీరు అందరూ ప్రాక్టికల్గా మీకు చెప్పవలసిన ఇది కూడా లేదు మీకు అందరూ తెలుసు కాబట్టి అయితే మెయిన్ మీకు విషయం అక్కడ నుంచి ఇప్పుడు అభివృద్ధి బాటలు ఇప్పుడిప్పుడే ప్రభుత్వం ప్రగతి రక్షకాలపై ఎక్కుతుంది ఈ పద్దెనిమిది నెలల్లో కూడా పరిపాలన అనేది సూపర్ హిట్గా ఉంది మీ అందరూ తెలుసు ఎలా ఉందంటే మీకు తెలిసిన విషయమే ఫస్ట్ తీసుకుందాం పెన్షన్ కార్యక్రమం తీసుకుందాం పెన్షన్ కార్యక్రమాల్లో మీరు తీసుకున్నాం మేము మా ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్యలో రెండు వందల రూపాయల నుంచి రెండు వేల రూపాయలు చేసి మేము పెన్షన్ కార్యక్రమం పెట్టి మేము ఇస్తే వృద్ధులకు వికలాంగులకు పెన్షన్ పెడితే తర్వాత వచ్చిన ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో వీళ్ళు ఆడిన ఆటాడంటే సంవత్సరానికి రెండు వందల యాభై సంవత్సరానికి రెండు వందల యాభై పెంచుకుంటూ పోతామని చెప్పేసి ఐదు సంవత్సరాల కాలం పట్టింది రెండు వేల నుంచి మూడు వేలు చేయడం మీకు అందరికీ తెలిసిన విషయమే వృద్ధులకి మాత్రం మన ప్రభుత్వం అంటే రెండు వేల పంతొమ్మిదిలో ముందే అంటే రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో ముందు ముందు మూడు మూడు వేల రూపాయలు వాళ్ళు పెన్షన్ పెడితే వికలాంగులకి ఏం చేసి ఏం చేసి వచ్చిన తర్వాత కనీసం వికలాంగులకి రూపాయి కూడా పెన్షన్ పెంచకుండా వాళ్ళు కూడా మోసం చేశాడు కానీ మన ప్రభుత్వం వచ్చిన మొదటి రోజే ప్రమాణ స్వీకారం చేసిన మొదటి రోజే ఏదైతే హామీలో భాగంగా సూపర్ సిక్స్ హామీలో భాగంగా మూడు వేల నుంచి నాలుగు వేలు చేస్తూ వికలాంగ వృద్ధులకి వాళ్ళకి నాలుగు వేలు చేస్తూ ఏ రేస్తో మనం ఆల్రెడీ ఏడు రూపాయలు తీసుకెళ్ళి ఇవ్వడం జరిగింది అదే కాదు వికలాంగులు కూడా ఆయన మోసం చేశాడు మన ప్రభుత్వం అలా ఉండకూడదని చెప్పి మూడు వేల నుంచి ఆరు వేలు చేస్తూ వికలాంగులు కూడా డబ్బులు ఇవ్వడం అనేది జరిగింది ఉంటే చాలా మంది కుటుంబాల మన దీనిలో కాకుండా చాలా మంది ఫ్యామిలీలో ఉమ్మడి కుటుంబంలో పదిహేను మంది పదిహేను మంది ఉంటే వాళ్ళందరూ కూడా అందడం జరిగింది అంటే ఇలా చూసుకుంటే అన్నదాత సుఖీబాబా అన్నదాత సుగ్రీభం మీరు తీసుకోండి అన్నదాత సుగ్రీభావం తీసుకోండి దాని కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన డబ్బులు ఏడు వేల ఐదు వందల లెక్క సంవత్సరానికి ఇస్తుంటే ఇచ్చిన డబ్బుల్లో మొత్తం డబ్బుల్లో దానిలో కూడా ఐదు ఐదు వేల రూపాయలు నొప్పి ముప్పై వేల రూపాయలు ప్రజల దగ్గర రైతు రైతన్న దగ్గర కూడా దోసుకున్నాడు ఐదు సంవత్సరాలు కలిపి ఇలా చెప్పుకుంటూ ఇన్ని పోతుకుని మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మన దీనిలో విషయం తీసుకుంటారు రైతు అందరికి అందరికీ మోసం చేశాడు రైతన్నలకి అందరికీ ఏం చేశాడు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతులకు ఇరవై నాలుగు గంటల్లో డబ్బులు పడతాను మీరు చూశారు రైతులకు ఒక్క రోజు కూడా బ్యాలెన్స్ లేదు కావాలని ఎలిగేషన్స్ చేస్తున్నారు కానీ ఏ రైతు వచ్చినా సరే అమ్మేనాడని అంటే రిలీజ్ అయిన వెంటనే ఇరవై నాలుగు గంటల వాళ్ళ అకౌంట్ లో డబ్బులు పడుతున్నాయి కానీ గతంలో మూడు నెలలు పడియో నాలుగు నెలలు పడియో రైతులు ఎక్కడ అమ్మాలో వాళ్ళకి తెలియని పరిస్థితుల్లో ఉన్నాయి చాలా మంది ఆడపిల్లలు ఇంటికి వస్తే ఆల్రెడీ కట్టం ఇవ్వలేక తెలంగాణ డాలర్ వ్యవస్థ దగ్గరికి వెళ్లే తక్కువ కమ్మేసిన రోజులు కూడా ఉన్నాయి ఆ ప్రభుత్వంలో కానీ మన ప్రభుత్వంలో ఇరవై నాలుగు గంటలు డబ్బులు కొడుతూనే ఉన్నాయి ఎంపీటీసీలో సర్పంచ్ చాలా మంది ఆ ప్రభుత్వం ఎన్నికైన వాళ్ళే ఉన్నారు వాళ్ళు కూడా ప్రభుత్వంతో విరక్తితో ప్రభుత్వం బిల్లులు ఇవ్వలేదని చెప్పేసి కనీసం వీధి వీధులు ఎట్లా చెప్పేసి ఆత్మహత్యలు చేసుకున్న రోజులు కూడా మనం చూసాం వాళ్ళు రోడ్లెక్కి ధర్నాలు చేశాం వాళ్ళ ప్రభుత్వంలో ఉన్న వ్యక్తులు వాళ్ళ ఎంపీటీసీలే రోడ్లకి ప్రభుత్వం మీద ధర్నాలు చేశారని అంటే ఆ ప్రభుత్వం గతంలో అలా ఉండే ఇప్పుడు మన ప్రభుత్వం తీసుకోండి వాళ్ళ ఎంపీటీసీలు వాళ్ళు జడ్పీటీసీలు వాళ్ళ సర్పంచ్లందరూ ఎలా మన దగ్గరికి వచ్చి కలుస్తున్నారని అంటే ఈ ప్రభుత్వం బాగుంది ఈ చంద్రబాబు నాయుడు గారి పరిపాలన బాగుంది లోకేష్ గారి పరిపాలన బాగుంది మేము పవన్ కళ్యాణ్ గారి పరిపాలన బాగుంది ఈ పరిపాలన మేము వచ్చేస్తాం మేము వచ్చి దొండ మీరే చూసారు మొన్న ఒకసారి మూడు వేల కుటుంబాలు వస్తే నిన్న ఈ కుటుంబాల వరకు నేను రావడం జరిగింది మీరే చూసి చెప్పారు అంటే తేడా వేరే నా ప్రభుత్వానికి ఈ ప్రభుత్వం చూసుకుందాం మెయిన్ మహిళల గురించి మహిళల గురించి మహిళలకు ఎలా మహిళలకు ఎలా అభివృద్ధి బాటలు తేవాలి మహిళల కోసం ఏం చేయాలని చెప్పేసి మీరు మనం చూసారు ఆగస్టు పదిహేనులో వాళ్ళ బస్సు ఉచిత బస్సు ప్రయాణం విషయంలో మీరు చూసారండి వాళ్ళకి ఇస్తే దానికి కూడా కామెంట్సే మహిళలు ఇంట్లో ఉండిపో ఉన్నట్టు మరి ఇంకెక్కడ బయటికి వెళ్ళకూడదట మహిళలు ఉచిత బస్సు ప్రయాణం ఇవ్వడం వల్ల వాళ్ళు ఎక్కడికో ఎక్కడికి వెళ్ళి వాళ్ళు పనులు చేసుకుంటున్నారు కొంతమంది జాబ్ చేసుకుంటున్నారు కొంతమంది వేరే వేరే పనులు చేసుకున్నారు మాకు కొన్ని దగ్గరలో కొంతమంది మహిళలు ఏంటంటే ఎక్కడైనా ఏదో షాప్లో కానీ దేనిలో కానీ పనిచేస్తే ఎనిమిది వేలు పదివేలు వస్తుంది మాకు గిట్టుబాటు కాదు కాదు తన ట్రావెలింగ్కే మాకు మూడు వేలు నాలుగు వేలు అయిపోతుంది మూడు వేల కోసం మేము ఎందుకు వెళ్ళాలి ఉండిపోయిన మహిళలందరూ రోజు మళ్ళీ వచ్చి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడుతూ ఈ రోజు బస్ ప్రయాణం ఫ్రీ అవడం వాళ్ళ ఉద్యోగాలు చేస్తూ వాళ్ళ కుటుంబాన్ని వాళ్ళ పిల్లల్ని పోషించుకుని వస్తుంది తల్లికి వందనం ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలు ఇస్తా ఉంటా ఇస్తామని చెప్పారు సుమారుగా అరవై ఏడు లక్షల మంది పిల్లలకి మనం ఈ రోజు తల్లికి వందడం అనేది ఇవ్వడం అనేది జరిగింది మనం చూశారు సిఏ సమిట్ మీకు వైజాగ్లో ఆ సమిట్లో మీరు చూశారు ఆ సమిట్లో చూడండి మీరు ఒక్కసారి మీరు సమిట్ చూడండి పదమూడు లక్షల అంటే పదమూడు వేల పదమూడు లక్షల యాభై వేల పది కోట్లు మనకి ఆల్రెడీ ఇన్వెస్టర్లు వస్తున్నారు అంటే సుమారుగా ఆరు వందల పది కంపెనీలు మనకు వచ్చాయి ఇక్కడికి వచ్చే అంటే ఆరు వందల పది కంపెనీలు పార్టిసిపేట్ చేస్తే పదమూడు లక్షల పాతిక వేల నుంచి యాభై వేల కోట్లు మనకి ఆల్రెడీ పెట్టుబడులు మనకు వస్తే సుమారుగా పదహారు నుంచి ఇరవై లక్షలు ఉద్యోగాలు కల్పన అనేది జరిగింది మీరు చూశారు దానికి కూడా నువ్వు గతంలో చూశాడు మనకు వచ్చిన ఇండస్ట్రీస్ అన్ని బయట పంపించాడు వాహన బావుడు మీరు చూసారు కియో మోటార్స్ నుంచి చాలా మీకు ఏం చెప్పడానికి మెయిన్ అమర్ రాజా బ్యాటరీస్ అమర్ రాజా బ్యాటరీస్ వల్ల ఆంధ్రప్రదేశ్నికి ఎంత మేలు జరిగేది ఎంత ట్యాక్స్ వచ్చేది ఎంత వంద వచ్చేది ఎన్ని ఎంప్లాయ్మెంట్స్ వచ్చాయి ఎంత డెవలప్మెంట్ ఉంటుంది అలాంటివి అలాంటివి ఎన్నో చెప్పుకుంటే అన్ని కూడా మళ్ళీ వెనక్కి వెళ్ళిపోవడం అనేది జరిగింది మళ్ళీ ఈ రోజు మన ప్రభుత్వ విధానాల వల్ల ఈజీ ఆఫ్ డూయింగ్ బిజినెస్ ఈ బిజినెస్ విధానాల వల్ల ఇప్పుడు మళ్ళీ అన్ని పీకొడుతున్నాయి ఇప్పుడు ఇప్పుడే ప్రగతి రక్రాలపైన నడుస్తూనే ఉన్నాయి ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి మీకు తెలిసిన విషయం రైతుల విషయంలో నాణ్యమైన విత్తనాలు కానీ ఎరువుల విషయంలో కానీ ఏ విధంగా తీసుకున్నా రైతుల విత్తనంలో కూడా అదే పరిస్థితి ఉంది మేము విద్యార్థుల విషయంలో తీసుకుందాం విద్యా విధానంలో మన నారా లోకేష్ గారు మార్పులు చేశారు ఆ మార్పుల్లో ఇప్పుడు విద్య ప్రగతి మార్గంలో కలుతుంది విద్య దాన్ని మెయిన్ ధనం లేకపోయినా బతకగలం కానీ విద్య లేకపోతే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ మనం బతకలేదు అది తెలుగుదేట ఆధారపడి ఉంది విద్యా విధానంలో మార్పు చేశారు ఆ మార్పులో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రతి మొత్తం దేశం మొత్తం కూడా చూడ ఆంధ్రప్రదేశ్ విద్యా విధానం చూస్తున్నారు లోకేష్ గారు చూశారు స్టూడెంట్స్ చూశారు వాళ్ళ యూనిఫార్మ్ చూశారు వాళ్ళ బ్యాగ్స్ చూశారు వాళ్ళతో బుక్స్ ఫ్రీ బుక్స్ చూశారు గతంలో అన్ని రకమైన బ్యాగ్స్ ఇచ్చేసి అది కూడా డలార వ్యవస్థ అయింది ఇప్పుడు అలా కాదు మా లాంటి ఎమ్మెల్యేలు పూజను పెట్టి బ్యాగ్ దగ్గర పెట్టి ఈ బ్యాగ్ సించే తిరుగుతుందేమో అని అడిగిన వ్యక్తి లోకేష్ గారు గౌరవ మంత్రి వర్యులు అదే కాదు బుక్స్ విధానం తగ్గించారు విద్యా విధానంలో మార్పు చేశారు మెయిన్ ఇంపార్టెంట్ మధ్యాహ్నం భోజన పథకం ఇంటర్మీడియట్ స్టూడెంట్లు కూడా మధ్యాహ్నం భోజన పథకం పెట్టడం అనేది జరిగింది నాణ్యమైనది మళ్ళీ ఏదో మనమే కాదు సన్న బియ్యం పిల్లలు కూడా తినాలి వాళ్ళకి న్యూట్రిన్ ఫుడ్ ఉండాలి అని చెప్పేసి వాస్తుల విలువలు ఉండాలని చెప్పేసి మంచి భోజనం మధ్యాహ్నం భోజనం పథకం పెడుతూ ఆ భోజనాల్లో కూడా సన్న బియ్యాన్ని పెడుతూ మొత్తం అన్నీ నేనే కూడా చాలా సార్లు నేను కూడా తిన్నాను మంచి భోజనం ఉండదు ఇలాగా తిరుమల వ్యవస్థను తీసుకుందాం తిరుమల తిరుపతి దేవస్థానం తీసుకుందాం నాసిరకం నెయ్యి అమ్మేసి నెయ్యి అమ్మేసి మళ్ళీ ఆ జోక్ వాటి మీరు చూసుకుంటారు చాలా సార్లు మీరు మీరు మీడియా మీరు ఉన్నారు ట్రోలింగ్ కూడా వచ్చింది ఆవు ఏదో తినేస్తుంది ఆవు ఆవు వల్ల నాశీరకం నెయ్యి తయారవుతుందట అది మరీ జోక్ కదా అంటే ఇలాగ వ్యవస్థను చూసుకుంటూ పోతుంటే గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి వేరే వేరియేషన్ చెప్తున్నాం అవన్నీ ఎందుకు మనము మనం ఇక్కడ ఈ నియోజకవర్గం గురించి మాట్లాడుతున్నాం ఈ పద్దెనిమిది నెలలో పదకొండు వందల యాభై కోట్లు మనం తెచ్చాం గతంలో ఒక ఎమ్మెల్యేకి ఆ సీఎం కలడానికి ఛాన్స్ ఉంటుంది కాదు జగన్మోహన్ రెడ్డికి కనీతుగా కనీసం మినిస్టర్ కలడానికి ఛాన్స్ ఉంటుంది కాదు కానీ మన లో మొన్న ఇక్కడ ఫ్లాక్స్ వంశధార ఫ్లాగ్స్ ఇక్కడ వస్తుంటే నేను ఇబ్బంది పడుతుంది రైతులే మాకు ఇబ్బంది రైతులు అందరూ ఇబ్బంది పడుతున్నారు ముంపు ప్రాంతాలు అవుతున్నాయి నేను చంద్రబాబు నాయుడు దగ్గరికి వెళ్ళి ఆయనకి రిక్వెస్ట్ ఒక లెటర్ ఇస్తే ఆయన వెంటనే స్పందించి రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్యన మనమే వంశధార కరెంట్లో పెట్టాము ఈ రోజు కూడా మరి దానికి అవసరం అని చెప్పి నాలుగు వందల కోట్లు అడగ్గానే విడుదల చేసిన మహానుభావుడు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ పాతపడ్డ నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఆయనకి రుణపడి ఉంటారు ఎందుకంటే నేను ఒకటే చెప్పాను మాది మల్లం ప్రాంతం అంత వంశార ప్రాజెక్టుకి గొట్ట పేరె మాది వెళ్ళిపోయింది భూములు వెళ్ళిపోయాయి సార్ ఎత్తైన ప్రాంతాలు మాకు ఉండిపోయేవి అది కూడా వచ్చేటప్పుడు మొత్తం ముంచేస్తాను సార్ అని చెప్పి రిక్వెస్ట్ చేస్తే ఆయన దీనికి స్పందించి ఆ డబ్బులు ఇవ్వడం జరిగింది అదే కాదు వాటర్ విషయం మాట్లాడాను నేను ఉదాహరణ టూ ఉద్దానం వన్ మా వాటర్ ఏమో తాగడానికి ఎందుకని మెయిన్ ఇంపార్టెంట్ ప్రాజెక్ట్ మా దగ్గర ఉంది పాతపట్నం నియోజకవర్గం పేరు రాగానే ప్రాజెక్టు పేరు చెప్పగానే పాతపట్నానికి తాగునీరు సాగునీరు తరుగులేదు అనుకుంటారు కానీ తాగునీరు మాకు కొండదు సార్ సాగునీరు కూడా దూర ప్రాంతాలకు వెళ్తుంది మాకు ఇబ్బంది ఉంది తాగడానికి నీళ్ళు లేవు సార్ మా నీరు ఏమో ఉద్దానానికి ఎక్కడో వంద కిలోమీటర్లు ఇస్తున్నారు మాకు తాగడానికి నీళ్ళు లేవు అనే సార్కి మనం రిక్వెస్ట్ చేస్తే ఆయన వెంటనే స్పందించి మెయిన్ ఎమ్మెల్యే గారు అనేది కరెక్ట్ అని చెప్పేసి ఉద్దానం టూ రెండు వందల అరవై ఐదు కోట్లు మళ్ళీ ఉద్దానం టూ సార్ సార్ మాకు ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్పేసి మళ్ళీ మీరు మాట్లాడితే ఆయన స్పందించేసి రోడ్లు రహదారులు అని చెప్తూ డైరెక్ట్ గా లోకేష్ గారు పవన్ లోకేష్ గారు పవన్ కళ్యాణ్ గారి రిక్వెస్ట్ చేస్తే లోకేష్ గారు డైరెక్ట్ ఎంపీ రామ్మోహన్ రెడ్డి గారు మన కేంద్ర మంత్రి వర్లు కూడా దగ్గర ఉండి కలెక్టర్ గారికి ఫోన్ చేసి పట్ల విషయంలో మీరు సరవు తీసుకుని అక్కడ అభివృద్ధి అని చెప్పేసి అప్పుడు మనం జరిగింది అంటే ఇలా చెప్పుకుంటూ పోతే అనమాట అప్పుడు దానికోసం ఉదాహరణ డూపుతు రోడ్ల విషయంలో కూడా బెజెన్ జరిగింది ఇలా చెప్పుకుంటా ఎత్తిపోతల పథకం గురించి మాట్లాడుతుంది ఇప్పుడే కొన్ని వచ్చి ఉన్నాయి దాని విషయం కొంటా మళ్ళీ నేను మా మీరే చూసుకుంటారు చాలా మంది మిత్రులందరూ నేను అసెంబ్లీలో మాట్లాడాను ఒకసారి కూడా సీఎం గౌరవనీయ సీఎం గారికి రిక్వెస్ట్ లెస్ ఇస్తే ఏంటి మన ఫైవ్ స్టేషన్ లేదంటే ఫైవ్ స్టేషన్ నాలుగు కోట్ల నలభై లక్షలతో ఫైవ్ స్టేషన్ వచ్చింది ఇప్పుడు ఆర్డర్ నా దగ్గరే ఉంది అది కూడా వచ్చింది ఇలా చెప్పుకుండా కోర్టు భవనాల గురించి మాట్లాడితే దాని విషయంలో కూడా నన్ను సొరకు తీసుకోవడం జరిగింది నిన్న ఒక లెటర్ వచ్చింది బ్రిడ్జ్ కొద్ది వీక్ అవుతుంది యాభై సంవత్సరాల పైన అయిపోయింది ఒక ఆల్టర్నేటివ్గా బ్రిడ్జ్ కావాలని చెప్తే దాన్ని కూడా ఒక లెటర్ పెడుతూ దానికి డీటెయిల్స్ అన్ని పంపించమని చెప్పారు ఐటీఐ కాలేజ్ గురించి చెప్తే ఐటీఐ కాలేజ్ గురించి కూడా మీరు ఆల్రెడీ ఐటీఐ శాక్షన్ అయింది ఫండ్స్ కొద్దిగా ఇబ్బంది ఉంది కొద్దిగా ఆగితే అది తక్కువ టైంలో స్టార్ట్ చేస్తామని దాన్ని కూడా లెటర్ పెట్టారు అంటే గత బాలకులు అభివృద్ధి అనేది చూడకుండా వాళ్ళ కాలయాపనే చేసుకోవడం పోవడం అనేది జరిగింది మీడియా మిత్రులకు అందరికీ నేను చెప్పకూడదా చెప్తున్నాను మన నియోజకవర్గం మాత్రం వెనుకబడిన నియోజకవర్గం మాత్రం కాదు వెనక్కి నెట్టబడిన నియోజకవర్గం మనది మనం మోసపోయాము అభివృద్ధి అనేది లేదు అందుకోసమే నేను ఒక ఎత్తు మనం ఏది అడిగితే అది చంద్రబాబు నాయుడు గారు ఒకటే నేను చెప్పాను మీ ఏదైనా చెప్తున్నా ఈ రోజు నేను చెప్తున్నా మీడియా మనసు మనసుకోండి ఆయనకు ఒకటే రిక్వెస్ట్ చేశాను సార్ మీరు పిలుపునిస్తే ఒక సామాన్యుడికి ఎమ్మెల్యే చేసిన ఘనత పాతపడ్డ నియోజకవర్గం ప్రజలు సార్ ఒక సామాన్యుడిని ఒక ఆర్డినరీ ఫ్యామిలీ ఒక వ్యవసాయ కూలి ఫ్యామిలీతోంది మీరు గెలిపించి రండి గోవిందరావుకి పాతపట్ల నియోజకవర్గాన్ని నేను అభివృద్ధి చేసి చూపిస్తానని మీరు అన్నారు ఆయన గెలిపించారు ఈ రోజేమో మీరు మీ మీరు ఆ పాతపట్ల నియోజకవర్గం చూడండి సార్ అని తప్పకుండా అని చెప్పి ఆయనే నాకు ఉచితమైన లోకేష్ గారే డైరెక్టర్ ఫోన్ చేసి కలెక్టర్ గారికి ఫోన్ చేసి పాతపట్ల నియోజకవర్గం నుంచి స్పెషల్గా తీసుకోండి అని చెప్పారు నిన్న కలెక్టర్ గారికి మీరు కాల్ చేసి మాట్లాడాను నేను కరెక్ట్గా కాల్ చేసి నేను మాట్లాడే ఒక విషయం చెప్పాను ఏం చెప్పానంటే సార్ ఇంకొకరు రోడ్స్ అన్ని పెండింగ్ ఉండిపోయినా సార్ చెప్పండి సార్ అని అంటే అంటే ఆ విదేశం ఏం అన్న మేము వెనుగడిపోతున్నాం సార్ మా ముందు పట్టించుకోవడం లేదు చివరి నియోజకవర్గం అనే మీరు ఎలా చేస్తున్నారు సార్ అంటే నాకు డేటా తీసి అని చెప్పారు లెక్కల తర్వాత మీ నియోజకవర్గానికి ఎప్పుడు వచ్చేసారు మీరు అది తక్కువ టైంలో మీకు తెలుసు పాతపట్నం అన్నా క్యాంటీన్ అన్నా క్యాంటీన్ అంటే సుమారుగా రెండు వందల ఐదు అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేసి ఉన్నాం పాత కూడా ఒకటో తారీఖు ఓపెన్ చేస్తాం అన్న ఒకటో తారీఖు కానీ రెండో తారీఖు కానీ అయితే ఓపెన్ చేస్తాం రోజుకి వేలాది మందికి అన్నం పెడతాం మీరు ఒకసారి చూడండి అన్నా క్యాంటీన్ గతంలో ఆ వైసీపీ ప్రభుత్వం ఏం చేశారు అన్న ఐదు రూపాయలకి అన్నం పెట్టిన అన్నా క్యాంటీన్ పేదవాడికి భోజనం పెట్టి అన్నా క్యాంటీన్ కూడా సర్వనాశనం చేసిన ఇది ఈ రోజు మీరు చూశారు అన్నా క్యాంటీన్ పెట్టడం జరుగుతుంది ఐదు రూపాయలకి భోజనం టిఫిన్ అన్ని జరుగుతున్నాయి నేను చూశారు పబ్లిక్ మీరు ఇక్కడ ఉన్నారు సిటీలో ఉన్నారు మీరు చూడరు కానీ మీరు ఇక్కడ ఉన్నారు కానీ నేను చూస్తున్నాను ఒకప్పుడేమో వైసీపీ ప్రభుత్వంలో క్యారేజీలు పట్టుకొని తినే వాళ్ళు అందరూ ఉన్నది లేకపోతే వాటికెళ్తేమో ఐదు ఐదు వందల రూపాయలు కూలు వస్తే నూట యాభై రూపాయలు వంద రూపాయలు కనీసమో కూలి డబ్బులు ఇచ్చేవాళ్ళు ఈరోజు మన ప్రభుత్వంలో అన్న అన్నా క్యాంటీన్లు పది రూపాయలను రన్ అవుతాయని చూశాను నేను రేపు ఆదపట్నంలో అవుతుంది వాళ్ళు వస్తే ఐదు రూపాయలు ఇచ్చి ఐదు వందల రూపాయలు కూలు వస్తే ఐదు రూపాయలు ఇస్తే నాలుగు వందల తొంభై ఐదు రూపాయలు పట్టుకొని ఇంటికి ప్రశాంతంగా కుటుంబానికి వాళ్ళకు జీవనబద్ధతను అంటే పేదవాడికి ఉపయోగపడినది కోడను పట్టణ పెట్టుకున్నారు అవన్నీ సర్వే సర్వే మన తాలు మా నాన్న ఇచ్చింది మా మన తాతలు ఇచ్చింది మన పూర్వీకులు ఇచ్చిన భూమి మీద ఆయన ఏంటి కానీ ఇప్పుడు మనం కూడా రీసర్వే చేసి ఇప్పుడు రాజముద్రతో రాజముద్రతో మనం ఇప్పుడు పాస్బుక్లు రెండో తారీఖు నుంచి ప్రతి రైతుకి హ్యాండ్ ఓవర్ చేస్తున్నాం పొలాల్లో సర్వే రాలు రాలు పైన ఇప్పుడు ఏంటి జగన్మోహన్ రెడ్డి బొమ్మలు ఏంటి నాకేం అర్థం కావడం లేదు ఏంటి ఎవరిది అది ఎవరు రాస్తుంది ఎవరు కాదు అది అది మన తాతలు మన తండ్రులు మన పూర్వీకులతో వస్తున్న మన ఒక అది మరి ఆయనకున్ను బ్రిటిష్ వాళ్ళ తేడా ఏంటోంది అంటే ఇలాగ చెప్పుకుంటూ పోతే ఎన్నెన్నో మన ప్రభుత్వంలో ప్రతి ఒకటి మంచి కార్యక్రమం జరుగుతుంది ప్రజా శ్రేయస్సు ఆలోచించిన కార్యక్రమాలు అన్నీ కూడా జరుగుతున్నాయి ప్రజలకు ఎక్కడ మేలు జరుగుతుందో ఒక విద్యాన్ని వైద్యం కానీ మెయిన్ మౌలిక వసతుల విషయంలో కానీ ఈ ప్రభుత్వం ముందు ఇప్పుడే చూశాను నేను నలభై ఎనిమిది హెల్త్ సెంటర్స్ ఈ రోజు మనకు వచ్చే బిల్డింగ్స్ కన్స్ట్రక్షన్ అవుతుంటే నలభై ఎనిమిది కసినీకం నలభై ఎనిమిది వర్గంలో మెయిన్ ఆరోగ్యమే మహాభాగ్యం నినాదంతో ప్రభుత్వం ముందుకెళ్తుంది పీపీపీ విధానం ఏ పీపీపీ విధానం ఆయన ఏం మాట్లాడుతున్నారు పక్క ఉన్న రాష్ట్రంలో అన్ని దగ్గరలో కూడా పీపీపీ విధానాన్ని ముందుకెళ్తుంటే ఈయన ఎందుకు మాట్లాడుతున్నారు అన్ని గవర్నమెంట్ చేయాలంటే ప్రాబ్లం కదా ఇప్పుడు నేనున్నాను నేను నేను పబ్లిక్ మెడిసిన్ కాదు నేను గవర్నమెంట్ మెడిసిన్ కాదు కదా లాస్ట్ టైం ఇప్పుడు ఎమ్మెల్యే ఇప్పుడు గవర్నమెంట్ నేను ఉన్నాను గతంలో నేను ఏం చేసేవాడిని సేవా కార్యక్రమాలన్నీ గుడులు బడులు అన్ని దగ్గరికి వెళ్ళేవాడిని కదా మరి సేవ చేసేవాడిని కదా ఆ సేవకు మెచ్చే కదా ప్రజలు నన్ను ఆల్రెడీ నన్ను ఎమ్మెల్యేకి ఎన్నుకున్నారు మరి అది ప్రైవేట్ విధానం కదా నువ్వు ప్రైవేట్ వ్యక్తివు నువ్వు గవర్నమెంట్లో లేవు నువ్వు సేవలు ఎందుకు చేస్తున్నావు అని చెప్పొచ్చు కదా మరి అప్పుడు ఎందుకు అనలేదు గవర్నమెంట్ బీపీ విధానం తీసుకోవడం వల్ల అభివృద్ధి సుమారుగా ప్రతి కాలేజీకి నూట పది సీట్లు ఎక్స్ట్రా పెరుగుతున్నాయి బిపీ విధానం విపి విధానం వల్ల ప్రైవేట్ వద్దు వద్దంటే కానీ మంచి నాణ్యమైన విద్య ఉద్యం మనం ఇవ్వగలం పీజీ సీట్ల నుంచి ఎంబీబీ సీట్ల నుంచి పీజీ సీట్లు పెంచుకోగలం ఒక తప్పుడు విధానాలు అంటే ఒకటి రాజకీయంలో ఏంటంటే ఎంత మంచి చేసిన విమర్శలు చేయడం అంటే కామన్ వాళ్ళు ఎలాగా చేయలేకపోయారు వాళ్ళు ఏదీ చేయలేకపోయారు కానీ చేస్తున్న వాళ్ళకి నడుస్తున్నవారు కాలాల్లో కర్రలు పెట్టడము ప్రజలకు తప్పుడు వినియోగాలు చెప్పడము సోషల్ మీడియాలో తప్పుడు ట్రోల్ చేయడం అనేది చాలా తప్పుకరం విషయం మన ప్రభుత్వం ఇది మంచి ప్రభుత్వం ప్రజలందరూ ఒక నమ్మకంతో చంద్రబాబు నాయుడు గారు విజన్న నాయకుడు ఆ నాయకుడి ఆధ్వర్యంలో ఎన్డీఏ పట్టంలో ముందుకు అని చెప్పేసి ప్రజలు నమ్మి ఓటు వేయడం ఈరోజు మనం అలా వేయడం వల్లే స్టీల్ ప్లాంట్లు కాపాడుకోగలిగాం ఇంకో స్టీల్ ప్లాంట్ మనం పెడుతున్నాం ప్రతి ఏరియాకి వాటర్ విసి ఇస్తున్నాం ఇప్పుడు మెయిన్ మనకి పాతపట్టణాన్ని తీసుకుంటే మెయిన్ ఇంపార్టెంట్ ఇండస్ట్రియల్ పార్క్ పడు పెట్టుకున్నాం అరవై ఏడు ఎకరాలు ఇండస్ట్రియల్ పార్క్ పెట్టుకున్నాం ఇంకా అది తక్కువ టైంలో ఎల్లన్పట్లో ఒక ఇండస్ట్రియల్ పార్క్ పెట్టుకుంటాం అది తక్కువ టైంలో నెక్స్ట్ నా ఆశయం ఒకటే రెండు వేల ఇరవై ఏడు జాన్యువరి ఒకటో తారీఖు మారు తాటికి ఇక్కడ ఒక ఫ్యాక్టరీ రావాలి ఇండస్ట్రీస్ రావాలి ఇక్కడ నిరుద్యోగులకు ఉద్యోగాలు దొరకాలి వలసల నివారణ వాళ్ళు ఒక తపంతో చేస్తున్నాం మీ అందరూ సాయ సంపర్కాలు ఉంటే తప్పనిసరిగా ఆ కార్యక్రమం కూడా అది తక్కువ టైంలో పెడతాం ఈ రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు ఈ కాలం మధ్యకాలంలో మీ అందరూ సాయ సంపర్కాలు ఉండాలి ప్రభుత్వం ఇంకా ముందుకెళ్ళాలి మన సమస్యలు ఏమి ఉన్నాయో చెప్పుకోవాలి అవన్నీ చేయాలంటే మీడియా మిత్రులు కూడా మీ అందరూ ఆలోచనలు కూడా మీ సూచనలో సలహాలు కూడా మా ఇస్తే నేను కూడా రేపు అసెంబ్లీకి కానీ వెళ్ళినప్పుడు మాట్లాడే కానీ సీఎం గారికి కానీ పవన్ కళ్యాణ్ గారికి కానీ మా బాస్ సినిసు లోకేష్ గారికి కానీ చెప్పి ఇవన్నీ చెప్పడం అనేది జరుగుతుంది మార్చి ఏప్రిల్ లో లోకేష్ గారిని ఇక్కడ తెప్పిస్తాం మనం అందరం ఆయన ఆధ్వర్యంలో మన సమస్యలు విన్నవించుకుందాం మీడియా మిత్రుల సమస్యలేం కానీ ప్రజల ఏమి కానీ మనకి ఏ మన నియోజకవర్గ అభివృద్ధి సమస్యలేం కానీ మనకి మెయిన్ ఎడ్యుకేషన్ విషయంలో కానీ ఇక్కడ మెయిన్ అన్ని చెప్పడం జరుగుతుంది మీకు ఇంకో విషయం చెప్పాలి పాతపట్నం హాస్పిటల్ వంద పడగల హాస్పిటల్గా మారుస్తున్నాం అది కూడా అది కూడా లెటర్ వచ్చింది దాన్ని కూడా పరిగణలోకి తీసుకున్నారు ఐటీడీఏ కూడా వచ్చింది ఐటీడీఏ కూడా తక్కువ టైంలో చేస్తున్నారు నేను మొన్ననే చిన్న అబ్జెక్షన్ పెట్టాను పాతపట్నం కోర్టు సంబంధించిన తాలూకుది కొన్ని మన ఐటీసీ బిల్డింగ్ లో మారుస్తామని అంటే నేను దానికి యాక్సెప్ట్ చేయలేదు ఎందుకు చేయలేదు అంటే మీరు దయచేసి మాకు ఇక్కడ ఐడిటీఏ పెడితే మాకు బిల్డింగ్స్ మాకు అవసరం మళ్ళీ దాని వల్ల అంతరాయం ఏర్పడుతుంది కొత్తగా బిల్డింగ్లు కట్టి మళ్ళీ మా ఐడిటికి మళ్ళీ ఇబ్బంది అవుతుంది కాబట్టి ముందు దయచేసి ఆపండి అని చెప్పి మళ్ళీ నేను కలెక్టర్ గారికి చెప్పడం అనేది జరిగింది అంటే కొత్త బిల్డింగ్ ఇస్తే అవుతుందని చెప్పేసి దాన్ని చెప్పడం జరిగింది అంటే ఇవన్నీ మార్పు నేనే అడిగాను అసెంబ్లీలో ఎప్పుడో పంతొమ్మిది వందల అరవై ఎప్పుడో వచ్చిన కోర్టు ఇది ఆ కోర్టు ఏమో ఆర్ఎంబీ బ్యాంక్ బంగాళలో మనం కట్టున్నాం అది కొత్త బిల్డింగ్ కావాలని నన్ను అది ఉంది అని చెప్పారు మనకి ప్లేస్ కూడా ఇక్కడ ఉంది కానీ మరి దీనికి ఎక్కడో మార్చి తాత్కాలికంగా మారుస్తామని అంటే నెక్స్ట్ లో ఐడి మనం ఏర్పాటు చేస్తామంటే మనకు అది కూడా సమస్య ఏర్పడుతుంది మన గిరిజన మిత్రులు చాలా మంది ఉన్నారు ఇబ్బంది పడుతున్నారు ఇవన్నీ మార్పుకు నాంది ఒక్క ఏ ఒక్కరు కష్టపడితే కాదు ప్రభుత్వం ముందుకెళ్ళాలి అధికారులు సహకరించాలి మీడియా మిత్రులు సహకరించాలి అందరూ సహకరిస్తే ప్రజలందరూ సహకరిస్తే తప్పనిసరిగా వెళ్తామని తెలియజేసుకుంటూ మీ అందరికీ మరొకసారి నూతన సంఘ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను